నమస్తే ధనురాశి వారు, ఈ ఆగస్ట్ నెలలో మీ రాశికి ఒక గొప్ప శుభ సందేశం వచ్చింది. జ్యోతిష్య పండితులు చెబుతున్న మాటల ప్రకారం ఈ నెలలో మీ జీవితంలో ఒక గొప్ప మార్పు జరగబోతోంది. ఇది ఒక ఆధ్యాత్మిక, ఆర్థిక మరియు వ్యక్తిగత శుభప్రదమైన సమయం. ఈ ఒక్క గండం గడిస్తే అద్భుతమే అద్భుతం జరుగుతుందంటున్నారు. ఈ వీడియోను చివరి వరకు చూడండి, మీకు శుభ ఫలితాలు ఎలా లభిస్తాయో తెలుసుకోండి. ఈ ఆగస్ట్ నెలలో ధనుసు రాశి వారికి చంద్రగ్రహం, బృహస్పతి ప్రభావాలు అనుకూలంగా మారాయి. జీవితంలో ఎదురైన అడ్డంకులు మెల్లగా తొలగిపోతాయి. ఒక పెద్ద సమస్య చాలా రోజుల నుంచి బాధపెడుతుంటే ఇప్పుడు దానికి ఒక శుభ పరిష్కారం కనిపిస్తుంది. ఈ నెలలో మీరు చేసిన ప్రతి ప్రయత్నానికి ఫలితం లభించగలదు. జీవితంలో ఇబ్బందులు పడుకుంటూ వస్తున్నారా? చేసే పనుల అభివృద్ధి లేదా లంకె బిందెలు ఉన్నాయి, ఎలా తీయాలో చూస్తున్నారా? జ్యోతిష్యం ప్రకారంగా ఇటువంటి సమస్యలు ఉన్నా సరే ఈ వీడియోలో కనబడుతున్న నంబర్కి ఫోన్ చేయండి. ఈ నెలలో ధనురాశి వారికి ఆదాయ మార్గాలు మెరుగవుతాయి. ఒక గంధం అంటే మనశ్శాంతిని భంగపరిచే పరిస్థితి, దీన్ని అధిగమిస్తే పరిస్థితి పూర్తిగా మారిపోతుంది. ఆర్థికంగా బలపడేందుకు దేవాలయం సందర్శన, లక్ష్మీదేవిని పూజించడం, ధనలక్ష్మి స్తోత్రం పఠించటం మంచిది. బిజినెస్ చేసేవారు ఒక బిగ్ డీల్ పొందే అవకాశం ఉంది. ప్రేమ మరియు కుటుంబం శుభవార్తలు వింటారు. ధనురాశి వారికి ప్రేమ విషయాలలో కూడా పరిణామాలు మారబోతున్నాయి. అవగాహన పెరుగుతుంది. వివాహం ఆలస్యం అవుతున్న వారికి ఈ నెల ఒక శుభ సంకేతం. పూర్వ జన్మ ఫలితంగా ఎదురయ్యే కర్మ పరిహారం కావచ్చు. ఈ సమయంలో తల్లిదండ్రులతో గడిపే సమయం శుభాన్ని తెచ్చిపెడుతుంది. కొన్ని కుటుంబ సంబంధిత సమస్యలు ఈ నెలలో పరిష్కారం పొందే సూచనలు ఉన్నాయి. ఆధ్యాత్మిక సూచనలు పండితులు చెబుతున్నది ఏంటంటే, ఈ ఆగస్టు నెలలో మీరు ఒక పెద్ద ఆధ్యాత్మిక మార్పు అనుభవిస్తారు. ఈ మార్పు వల్ల మీరు శాంతిని పొందుతారు. గురువారం రోజున వ్రతాలు, సత్యనారాయణ స్వామి వ్రతం లేదా గురు గ్రహ పూజ చేయడం వల్ల మీరు మరింత శుభాన్ని పొందగలుగుతారు. మీ ఇంట్లో సంపద రావాలంటే గోమాత పూజ లేదా తులసి మొక్కకు నీరు పోసి పూజ చేయండి. ఈ ఆగస్ట్ నెల ధనుస్సు రాశి వారికి నిజంగా ఒక వరం లాంటిది. ఒక చిన్న గండం గడిస్తే అదృష్టమే అదృష్టం, మీ జీవితం పూర్తి మారుతుంది, కొత్త శుభారంభం జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.